అందరికీ నమస్కారం అండి. ఎవరన్నా ఉదయమే లేచి వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీ అయిపోతూ ఉంటారు. మా బిజీ అంతా కూడాని ఈ చిలకల పనులతోనే ఉదయం ప్రారంభం అవుతుందండి. ఉదయమే పిన్నిగారు వచ్చి కళ్ళాపి చల్లి వాకిలి లో ముగ్గు వేయకుండా వెళ్తారు. బయటంతా ముగ్గు వేసేస్తారు. కానీ అప్పటికే ఈ చిలకలు సందడి సందడి చేసేస్తున్నాయండి. ఒక్క అరగంట లేట్ అయ్యేసరికి ఎంత సౌండ్స్ చేసేస్తూ ఉంటాయో. ఇక ఒక డబ్బా నిండా బియ్యం నింపుకుని పైకి వస్తామన్నమాట. నిన్ననే ఇదంతా కూడా శుభ్రం చేయించానండి. వారానికి రెండు సార్లు పైనంతా కూడా కడిగిస్తాము. లేకపోతే ఈ పైన ఆహారం కట్టిన దగ్గర కింద రెట్టలు అవి వేసేస్తూ ఉంటాయి. అట్లానే నేల మీద కూడా వేస్తాం కదండి, గచ్చు మీద కూడా వేస్తూ ఉంటాము ఆహారం. అదంతా కూడా కొంచెం రెట్టలు వేసేస్తాయి. మాకు నరసమ్మ ఉంటుందన్నమాట డస్టింగ్కి క్లీనింగ్కి అంతా ఆవిడ కేవలం డస్టింగ్ కోసం అనమాట, క్లీనింగ్ కోసం. నిన్న సాయంత్రం వచ్చి మొత్తం అంతా కడిగి వెళ్ళిందనమాట. ఇగోండి ఇక డబ్బాల్లో ఆహారం నింపి కింద కూడా ఇలా వేసి, ఇక్కడే మాకు గార్డెన్ గ్లైడర్ ఉంటుంది కదండి, దానిలో కూర్చుని ఈ చిలకమ్మల కోసం కాఫీ తాగుతూ వెయిట్ చేస్తూ కూర్చుంటానండి. అవి రావటం కూడా చాలా గమ్మత్తుగా వస్తాయండి. ఒక్కొక్కటి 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 అలాగ జాయిన్ అవుతూ ఉంటాయి అన్నమాట. చూడటానికి భలే సరదాగా ఉంటుందిలేండి. కాకపోతే ఏ చిన్న కదలిక కనిపించినా సరే అన్నీ ఒకసారి చెయ్యని ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. అందులో గార్డెన్ గ్లైడర్లో కూర్చుంటే కొంచెం అది ఉయ్యాలలాగా ఊగుతూ ఉంటుందన్నమాట అండి. అలా ఊగినప్పుడు కూడా, అంటే మనం ఏమన్నా కదిలితే ఆ ఉయ్యాలు ఊగుద్ది కదా, అప్పుడు కూడా ఎగిరిపోతూ ఉంటాయి. కాకపోతే వాటికి డిస్టర్బెన్స్ ఏమీ కలగకుండా అలాగా కాఫీ తాగుతూ వాటిల్ని చూస్తూ కూర్చుంటాను అనమాట అండి. అసలు ఈ చిలకలు ఉన్నంతసేపు నాకు వీటిల్ని ఎలా వీడియో తీసి మీ అందరికీ చూపిద్దామా, మన ఫ్యామిలీ అందరూ కూడా సంతోషిస్తారు అని మనసంతా కూడా అదే ఆలోచిస్తూ ఉంటుందన్నమాట అండి. దూరంగా గుడి నుంచి వినిపించే గంటలు, అట్లానే పాటలు, ఒక నీళ్ల చప్పుడులాగా వినిపిస్తూ ఉన్నది కదండి మీకు. అది నీళ్ల చప్పుడు కాదండి, అవి ముక్కుతో ఆ గింజల్ని పొడుచుకుని తినేదనమాట. అవి ఒకలాగా సౌండ్ వస్తూ ఉంటాయి అన్నమాట. అలాగ దృష్టి అంతా కూడా వాటి మీదే కేంద్రీకరించి చూస్తూ ఉంటే భలే గమ్మత్తుగా అనిపిస్తూ ఉంటుందండి. ఆ పచ్చని చిలకలు ఎర్రని ముక్కుతోటి భలే ఆ గింజలన్నిటిని బియ్యాన్ని పొడుచుకుని తింటూ ఉంటాయి అన్నమాట. అసలు వేరే ధ్యాస ఏమీ లేనట్టుగా పొడుచుకుని తింటూ ఉంటాయి. కానీ అండి చుట్టుపక్కలంతా గమనిస్తూనే ఉంటాయండి. ఏ మాత్రం కొంచెం కదలిక కనిపించినా జయ్యమని ఎగిరిపోతూ ఉంటాయి. అలానే ఏమీ కదలిక లేకపోయినా ఎగిరిపోతూ ఉంటాయండి.
చూసారా అన్నీ ఎగిరిపోయినాయి అని అనుకుంటున్నారా? మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చేస్తూ ఉంటుందండి. అంటే నేను బాగా తరచూ ఈ చిలకల్ని గమనించిన మీదట ఒక విషయం నాకు అర్థమైందండి. ఈ చిలకలు అలా పొడుచుకుని ముక్కుతో పొడుచుకుని ఒక పాతిక నుంచి ముప్పై వరకు గింజల్ని పొడుచుకుని తిన్న తర్వాత ఒక రౌండ్ ఎగిరిపోతూ ఉంటాయండి. మళ్ళీ ఒక చుట్టు తిరిగి మళ్ళీ వస్తాయి. అంటే బహుశా అవి గొంతులోంచి దిగటానికి అయి ఉంటుంది అని అనుకుంటూ ఉంటాను అనమాట. అంటే వీటిల్ని పరిశీలించి చూస్తూ ఉంటాను. నాకు ఉదయమే ఇదే పనండి. ఇదే మెడిటేషన్ అనుకోండి, ఇదే భక్తి అనుకోండి, ఇదే ఒక ప్రశాంతత అనుకోండి, ఏదన్నా కానివ్వండి, ఈ చిలకలు ఇచ్చే ఆనందం మాత్రం వర్ణనాతీతంగా ఉంటుందండి. అలాగే వాటిల్ని చూస్తూ చాలా ఆనందంగా అనిపిస్తుంది అనమాట అండి. మెడ చుట్టూ రింగు లాగా ఉన్న చిలకలేమో మగ చిలకలండి. రింగు లేకుండా ఉన్న చిలకలేమో ఆడ చిలకలంట. ఈ చిలకలు అవి ఇవి అన్నీ కూడా వస్తూ ఉంటాయండి. ఒక్కోసారి కాకులు కూడా వస్తాయి, వీటితో పాటు తింటూ ఉంటాయి. ఒక్కోసారి పావురాలు కూడా వస్తూ ఉంటాయండి. ఒక్కోసారి ఒక రెండు ఉడతలు కూడా వస్తూ ఉన్నాయి. ఆ ఉడతలు మాత్రం చిలకలతో కలవట్ల, ఆ మూల మూలన తిరుగుతూ ఉన్నాయి. కానీ ఈ చిలకలు కొంచెం స్నేహంగానే ఉండే తత్వం అనమాట అని నాకు అర్థమైందండి. అలానే చిలక స్ట్రైట్గా చూడదండి. మనలో చాలామందికి తెలుసు అనుకుంటా, సైడ్కి చూస్తుంది. పక్కన జరిగేవి కూడా అది గమనిస్తూ ఉంటుందన్నమాట. ఆ చిన్ని మెదడులో ఎన్ని తెలివితేటలో చూడండి. ఎవరన్నా వాటిల్ని ఏమన్నా చేసేస్తారేమోనని చెప్పి గమనించుకుంటూ ఉంటాయి, తింటూ ఉంటాయి అన్నమాట అండి. అవన్నీ ఇంకా తినటంలోనే మునిగిపోయినాయి అని మనం అని అనుకుంటాం. కానీ కాదండి, అవి గమనిస్తూనే ఉంటాయి. పైన ఏ గద్ద కానీ లేదా చెట్ల మీదకి ఎప్పుడన్నా ఒక కోతి కానీ వస్తే ఇక వీటి గోలైతే వినలేమండి. అంత సౌండ్లు చేసేస్తూ ఉంటాయి అన్నమాట. చిలకలు ఎంతలా అరుస్తున్నాయంటే ఏదో జరిగింది అని బయటికెళ్ళి చూస్తే ఏ గద్దో పైన తిరుగుతూ ఉంటుందండి. <chuckles> ఇగోండి మళ్ళీ ఒక రౌండ్ ఎగిరిపోయినాయా, మళ్ళీ వస్తాయి అన్నమాట. అలానే ఇవి షిఫ్టుల్లాగా కూడా తిరుగుతూ ఉంటాయండి. కొన్ని చిలకలు చెట్టు మీదకి వెళ్ళిపోతాయి, మరికొన్ని చిలకలు వస్తూ ఉంటాయి. అలా అనమాట. మొత్తం మన ఇంటి చుట్టూ ఉన్న చెట్ల మీద అంతా ఈ చిలకల సందడేనండి. సంక్రాంతి పండుగలో ఆ నెల రోజులు మాత్రం వీటికి ధాన్యం బాగా దొరుకుతుందండి. ఎందుకంటే పంటలన్నీ కూడా కోతలయ్యి ధాన్యం చక్కగా రోడ్ల మీద ఆరబెట్టడం, బస్తాలకు ఎక్కించడం, ఇట్లా పంటల మీద ధాన్యం ఉంటుందన్నమాట. అప్పుడు చిలకలు ఎక్కువగా రావండి. ఒక పదిహేను ఇరవై చిలకలు అట్లానే వచ్చినాయి. ఇప్పుడైతే అండి మార్నింగ్ ఆరున్నర నుంచి స్టార్ట్ అవుతుందండి ఈ చిలకల సందడి. ఈవినింగు ఫైవ్ థర్టీ వరకు కూడా ఈ పది గంటలు, పదకొండు గంటల పాటు చిలకల సౌండ్లు లేకుండా మా ఇంటి దగ్గర ఉండదండి. మిట్ట మధ్యాహ్నం కూడా వస్తూ ఉంటాయండి. మన దిగువన కట్టిన ఫీడర్ల మీదకి వస్తాయన్నమాట. మాతో పాటు అవి కూడా భోంచేస్తూ ఉంటాయండి. మాతో పాటు అవి కూడా టిఫిన్ చేస్తూ ఉంటాయి. మాతో పాటు అవి కూడా పూజ చేస్తూ ఉంటాయి. ఇలాగనమాటండి. ఈ చిలకలు కూడా నా జీవితంలో ఒక భాగం అయిపోయిందండి. ఇన్నాళ్ళు మన ఇంటికి గోవులు మాత్రమే ఎక్కువగా వస్తున్నాయి అని సంతోషపడేదాన్ని. ఇప్పుడు ఈ చిలకలు కూడా రావటంతో అండి నిజంగా మన ఆనంద నిలయం పెట్టి పుట్టిందేమో అని అనిపిస్తుందండి. ఎందుకంటే ఇంటికి ఆ పవర్ లేనిదే ఇవన్నీ రావండి. నాకు అర్థమైన విషయం అది. ఇంటికి ఉండే పవర్ అది నా గొప్పతనమో మరొకటో ఆహారం పెడుతున్నాం కాబట్టి ఇలా అని కాదండి. ఇంటికి ఒక కళ ఉంటుంది, ఇంటికి ఒక పవర్ ఉంటుంది. ఆ పవరే వీటిల్ని ఆకర్షిస్తుంది అని నేను నమ్ముతాను. ఎందుకంటే గాల్లో తిరిగే జీవాలండి అవి. చక్కగా వచ్చి ఆహారం తిని వెళ్తున్నాయి అంటే అది కూడా ఒక దీవెనగా స్వీకరిస్తానండి నేను. అలానే చిలకలకి ఆహారంగా ఏం వేస్తున్నాను అని ఒకళ్ళిద్దరు కామెంట్స్ కూడా పెట్టారండి. బియ్యం వేస్తున్నానండి. ఇదివరకు కంకులు తెప్పించి కట్టేదాన్ని. ఆ కంకులు తయారు చేసేవాళ్ళు దొరకట్లేదండి. మన ఫ్యామిలీ మెంబర్సే అడపాదడపా తెచ్చిస్తూ ఉంటారు. అలా తెచ్చిచ్చినప్పుడు మాత్రం పైన కడుతూ ఉంటా. ఒకవేళ కంకులున్నా ఇన్ని చిలకలు రావండి. ఒక నాలుగు చిలకలు, ఐదు చిలకలు, పది చిలకలు అట్లానే వస్తాయి. ఇరవైకి మించి రావండి. కానీ ఎప్పుడైతే ఇట్లా నే గచ్చు మీద వేస్తున్నామో బోలెడన్ని చిలకలు వస్తాయండి. ఒక్కో రోజైతే రెండు వందల చిలకలు అలా కూడా వస్తూ ఉంటాయి అన్నమాట. ఉదయం సాయంత్రం కూడా ఈ బియ్యాన్ని వేస్తూ ఉంటామండి. నెలకి ఒక యాభై కేజీల బియ్యం తీసుకుంటున్నానండి. ఇది మరి తప్పో ఒప్పో నాకు తెలియదు, కానీ ఉన్న మాటే చెప్తున్నా. రేషన్ బియ్యం తీసుకుంటున్నానండి. మా ఇంటి దగ్గర వాళ్ళనే అడిగితే వాళ్ళే ఇస్తున్నారనమాట. అంటే ఉత్తినే ఏం కాదులేండి, నేను డబ్బులు ఇచ్చే తీసుకుంటున్నాను. ఎందుకంటే ఇవన్నీ కూడా మన వాళ్ళకి డౌట్ వస్తుంది, అందుకని నేను క్లియర్గా చెప్తున్నా, మరోలాగా కాదండి. ధాన్యం అయితే చక్కగా ఒలుచుకుని తింటాయండి. ఆ వడ్లు పై పొట్టంతా దిగువనేసేసి లోన గింజను ఒలుచుకు తింటాయి. అసలైతే సహజ సిద్ధంగా అలానే తింటాయండి. మరి మనకి ధాన్యం అంత అందుబాటులో ఉండట్లేదండి. అలా అని వాటిల్ని పస్తులు పడుకోబెట్టలేను కదండి. అందుకనే నాకు తోచింది, నాకు చేతనయింది బియ్యం పెడుతూ ఉన్నాను. చాలా చక్కగా తింటూ ఉంటాయండి. ఈ నెల నుంచి ఇంకొంచెం పెంచాలని అనుకుంటున్నాను. ఇక వచ్చే నెలకి యాభై కేజీలు సరిపోవనుకుంటున్నానండి. ఎందుకంటే ఒక డబ్బాకొచ్చి రెండు కేజీలు పైన పడుతున్నాయండి.
ఎర్ర మూతతోటి పెద్ద డబ్బా తెచ్చాను కదండీ! ఆ డబ్బాతో రెండు కేజీలు పైనే పడతాయి. ఈ ఫీడర్లలో వేసి, ఈ గచ్చు మీద వేసేసరికి ఒక రోజుకు ఒక డబ్బా అయిపోతుంది. అంటే రెండు కేజీలు ఇంచుమించు అయిపోతున్నట్లున్నది కదా! అందుకని కొద్దిగా తగ్గొచ్చు. నెలాఖరు అయ్యేసరికి కొంచెం తగ్గిపోతాయండి. అప్పుడేం చేస్తాను, మళ్ళీ బేబీని అడుగుతాననమాట. బేబీ ఎవరినన్నా అడిగి తీసుకోమ్మా అని చెప్తే ఎవరో ఒకళ్ళ దగ్గర ఉంటాయండి. వాళ్ళ దగ్గర మళ్ళీ బియ్యం తీసుకుంటూ ఉంటాననమాట. వచ్చే నెల నుంచి మాత్రం కొంచెం ఎక్కువే తీసేసుకుంటానండి ముందే. అంటే అప్పటికప్పుడంటే మనకి దొరకవు కదా! దొరకనప్పుడు ఏం చేస్తున్నామంటే గంట్లు ఇటువంటివి తెస్తున్నాను గానీయండి, ఆహ్, రెండు ట్రిప్పులు వేశాను. పెద్దగా తినలేదండి. బహుశా వీటికి ఇవే అలవాటయినట్లున్నాయి. సరే ఏదో ఒకట్లెండి. అవి ఆనందంగా తింటున్నాయి కదా! అది చాలు అని అనుకుంటాను. ఇదిగోండి చూస్తూ ఉండంగానే మొత్తం అన్నీ తినేసి క్లియర్ చేసేసినయి చూసారా అండి? ఇక అన్నీ ఎగిరిపోయినాయి కదండీ! ఈ ఫీడర్‌లో మాత్రం ఉంటాయి కాబట్టి అక్కడికి మాత్రం వాలుతూ ఉంటాయన్నమాట. ఎన్ని వేసాను బియ్యం అని మీకు డౌట్ వస్తది కదా! ఇదిగోండి దీని నిండా తీసుకొచ్చాను. ఆహ్, అకన్ అంత మేర ఫస్ట్ టైం వేశాను కదా! అవన్నీ తినేసినయి. మళ్ళీ కొన్ని వేసేసి వెళ్తాను. ఈ డబ్బా మాత్రం ఇక్కడే ఉంచుతాం అనమాట అండి. ఈవినింగ్‌కి మళ్ళీ ఆ సగం కూడా పూర్తి అయిపోతాయనమాట. అంటే సగం డబ్బా బియ్యం ఉదయం వేస్తాము రెండు దఫాలుగా. మళ్ళీ ఈవినింగొచ్చి రెండు దఫాలుగా సగం డబ్బా వేస్తున్నాం అనమాట అండి. ఇక నా సరంజామా అంతా తీసుకుని దిగువకి వెళ్తూ ఉన్నాను అనమాట అండి. నా పనులన్నీ ఆగిపోయినాయండి. అసలు ఈ చిలకలు వచ్చినంతసేపు, మన ఇంటికి ఆవులు వచ్చినంతసేపు నా పనులన్నీ ఆగిపోతాయండి. వాటిల్నే చూస్తూ ఉంటా. వాటికే పెడతా ఉంటాను. అయి వెళ్ళేంత వరకు కూడా నాకు కాలు చెయ్యి ఆడనట్టు అనిపిస్తూ ఉంటుందండి. వాటికి ఏదో చెయ్యాలి, ఇంకా పెట్టాలి, ఇంకా పెట్టాలి అనిపిస్తూ ఉంటుందనమాట. ఇగోండి పిన్ని గారు కళ్ళాపి చల్లి వెళ్ళారా, ఇక ముగ్గు వేసుకోవాలనమాట. దిగువకొచ్చి ముగ్గు వేసుకుంటున్నాను. మా వారు లేచొచ్చి చూడండి దిగువన ఉన్న ఫీడర్‌లో నింపి కడుతున్నారు. మా ఇంట్లో అందరం కూడా ఇదే పనిలో నిమగ్నమై ఉంటామండి. <laughs> ఎందుకంటే ఇది అంతా ఇంత సంతోషాన్నిచ్చే విషయం కాదండి. అద్భుతమైన ఆనందాన్ని ఇస్తున్న ఈ చిలకమ్మలకి ఎంత సేవ చేసుకున్నా తక్కువేనండి. నిజానికి మన పాత ఇంటి నుంచి ఆనంద నిలయానికి వచ్చేసిన తర్వాత ఈ చిలకలు వస్తాయో రావో అని చెప్పి భయపడ్డానండి. ఎందుకంటే మన పాత ఇంట్లో కంకులు కడితే వస్తూ ఉండేవన్నమాట ప్రతిరోజును. ఇక్కడికి వస్తాయో రావో అనుకున్నాను. అలాంటిది ఎన్ని ఒక ఇరవై రెట్లు ముప్పై రెట్లు ఎక్కువగా వస్తూ ఉన్నాయన్నమాట అండి. నిజంగా ఇది భగవంతుని అనుగ్రహంగా నేను భావిస్తానండి. మనం దేనికి సంతోషపడతామనేది భగవంతుడికి బాగా తెలుసండి. ఆయన మనకి అందిస్తూనే ఉంటాడు. వాటిల్లో మనం ఆనందం ఎతుక్కోవటంలోనే మన జీవితం అంతా ఆనందంగా గడిచినట్లు అనిపిస్తుందండి. ఈరోజు ఉదయం నుంచి నేను పూజ చేసుకునేంతవరకు ఉన్న ఈ చిలకమ్మల సందడంతా మీకు వీడియోగా పెట్టాలి అని అనుకున్నాను. మన ఫ్యామిలీ అందరూ కూడా చూసి ఆనందిస్తున్నారు అని అనుకుంటానండి.
భగవంతుని దయ, ఆ శ్యామలమ్మ దయ మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.
ప్రదీపాయ నమః.
చక్కగా కూర్చున్నాయి పేరంటానికి వచ్చినట్టు.
ఓం దిట్టరాజ్యాయ నమః. ఓం సలక్ష్మణాయ నమః.
పూజ చేసినంతసేపు అలా కూర్చున్నాయండి.
ఓం ససీతాయ నమః. ఓం చిత్రకూటస్థాయ నమః.
చిలకలు అలా చూడండి, అవి కూడా పూజ చేస్తున్నాయి.
ఓం కాకదర్పప్రగత్రే నమః. ఓం దండకారణ్యవాసకాయ నమః. ఓం పంచవటీ విహారిణే నమః.
ఇప్పుడు నేను బయటికి వెళ్తే అవి ఎగిరిపోతాయి.
ఓం స్వధర్మ పరిపోషకాయ నమః.
ఇయ్యాలి ఆకాశలో చేసేది.
ఓం నిరాధగ్ని.